గతంలో ఎన్నో సంవత్సరాల పాలకులు బీసీలంటే ఓటు బ్యాంకుగా మాత్రమే చూశారని, వారి సంక్షేమానికి కానీ రాజ్యాధికారానికి కానీ ఎవరూ ప్రయత్నించలేదని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలకు గుర్తింపు ఇచ్చేవారని, రాజ్యాధికారంలో భాగం చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైద్య విభాగ తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షురాలు డాక్టర్ అనసూరి పద్మలత అన్నారు. కొవ్వూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే తలారి వెంకట్రావు కార్యాలయంలో గురువారం సమావేశం జరిగింది. ఎమ్మెల్యే తలారి వెంకట్రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమావేశంలో బీసీ ఆత్మీయ సమావేశ పోస్టర్ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు డాక్టర్.
మరి బీసీలు అంటే ఎన్నో సంవత్సరాలుగా ఓట్ బ్యాంకే తప్పించి సంక్షేమానికి కానీ రాజ్యాధికారానికి కానీ వారికి తగినంత న్యాయం చేయలేదనే చెప్పాలి. కానీ మరి మన నాయకుడు వచ్చాడు, నేనున్నానని చెప్పి నా బీసీలు అని చెప్పి ఒక నిజంగానే ఒక పేటెన్సీని సొంతం చేసుకుని మనకి కూడా రాజ్యాధికారంలో సరైన భాగాన్ని ఇచ్చి ఈరోజు బీసీలందరూ కూడా ఒకప్పుడు కులం చెప్పుకోవడానికి ఒక ఆత్మన్యూనత ఉండేది. ఈ రోజు ఇది నా కులం అని కారు మీద ధైర్యంగా రాసుకోగలిగే స్థితికి తీసుకువచ్చిన మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్ష మేరకు మరి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మన ఎమ్మెల్యే శ్రీ తలారి వెంకట్రావు గారి ఆధ్వర్యంలో రేపు శనివారం చాగల్లు శ్రీకృష్ణదేవరాయ కాపు కళ్యాణ మండపంలో జరగబోయే బీసీ ఆత్మీయ సమ్మేళనానికి ప్రజలందరూ కూడా నియోజకవర్గ ప్రజానీకం, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విశేషంగా తరలి వచ్చి ఈ సభను సక్సెస్ చేసి మేమున్నాము జగనన్న.
మార్చి 9వ తేదీ శనివారం కొవ్వూరు నియోజకవర్గమైన చాగల్లు మండలంలో చాగల్లు గ్రామంలో శ్రీకృష్ణదేవరాయ కాపు కళ్యాణ మండపం నందు సాయంత్రం 3 గంటలకి కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే శ్రీ తలారి వెంకట్రావు గారి ఆధ్వర్యంలో బీసీ ఆత్మీయ సమ్మేళన సభ జరుగుతుంది. దీనికి ఆర్ కృష్ణయ్య గారు మన వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు మరియు జాతీయ బీసీ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి ఆర్ కృష్ణయ్య గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. కావున కొవ్వూరు నియోజకవర్గ స్థాయి, అలాగే వివిధ మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు, వివిధ అనుబంధ సంస్థల యొక్క నాయకులు అందరూ కూడా, మహిళలు, పురుషులు, ప్రజానీకం అందరూ కూడా తరలి రావాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాను. ఇట్లు మీ డాక్టర్ అనసూయ పద్మలత, జాతీయ బీసీ సంఘం జాతీయ మహిళా అధ్యక్షురాలు. నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. తలారి వెంకట్రావు గారి నాయకత్వం, తలారి వెంకట్రావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై బీసీ, జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ, జై బీసీ.